Open AI CEO Sam Altman పెను వివాదంలో చిక్కుకున్నారు. శామ్ ఆల్ట్మన్ తనపై దశాబ్ద కాలం పాటు లైంగిక వేధింపులకు పాల్పడ్డారని స్వయానా ఆమె సోదరి ఆరోపించారు. 3 ఏళ్ల వయసు ఉన్నప్పటి నుంచే ఆ దారుణాలను అనుభవించానని ఆమె మిస్సోరీ డిస్ట్రిక్ట్ కోర్టులో దావా వేశారు. మిస్సోరీ క్లేటన్లోని తమ ఇంట్లోనే తనపై సోదరుడు లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని, అప్పుడు తనకు 3, శామ్కు 12 ఏళ్లని ఆవేదన వ్యక్తం చేశారు. 1997-2006 మధ్య తనపై వేధింపులకు పాల్పడ్డాడని వివరించారు. వారానికి అనేకసార్లు ఆ దురాగతాన్ని ఎదుర్కొంటూ మానసికంగా కుంగిపోయారని తెలిపారు. ఆ డిప్రెషన్ భవిష్యత్తులోనూ కొనసాగుతుందేమోనని శామ్ సోదరి దావాలో పేర్కొన్నారు. సోదరి ఆరోపణలు ఖండిస్తూ శామ్ ఆల్ట్మన్ తల్లి, సోదరులు సంయుక్త ప్రకటన విడుదల చేశారు. ఆమెకు మానసిక స్థితి సరిగా లేదని ఆరోపించారు. ఆమె ఆరోగ్యం పట్ల ఆందోళనకు గురవుతున్నామన్నారు. తరచూ ఆమెను డబ్బు కోసం డిమాండ్ చేస్తూనే ఉంటుందని శామ్ తల్లి వివరించారు. కుటుంబంపై, శాంపై అవాస్తవ ఆరోపణలు చేసి బాధ పెడుతోందని చెప్పారు. ఏఐ చాట్బాట్, చాట్ జీపీటీ సృష్టికర్త, ఓపెన్ ఏఐ సంస్థ సీఈఓగా శామ్ ఆల్ట్మన్ ప్రపంచం దృష్టిని ఆకర్షించారు.